అక్కి రాకేష్ల ఎంగేజ్మెంట్ జరుగుతుండగా సడన్గా ఆఫీస్ నుండి శంకర్ నారాయణ అక్కడికి వస్తాడు. అతన్ని చూసి అందరూ షాక్ అవుతూ, ఏమైంది శంకర్ నారాయణ గారు, ఏం జరిగింది అని శంకర్ అడుగుతాడు. మన టెండర్ కోడ్ లీక్ అయింది సార్ అని నారాయణ అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వెంటనే శంకర్ నారాయణ సీసీ ఫుటేజ్ ఉన్న పెన్ డ్రైవ్ ఇస్తాడు. వెంటనే సీసీ ఫొటోస్ ప్లే చేస్తారు. అందులో శంకర్ తమ్ముళ్ళు చైర్మన్ రూమ్లోకి రావడం, టెండర్ కోడ్ని ఫోటో తీయడం అంతా టీవీలో కనిపిస్తూ ఉంటుంది. ఇక రాకేష్ ఓవర్ యాక్షన్తో, శంకర్ గారు మీ తమ్ముళ్ళు ఇలాంటి వారా అని అందరి ముందు శంకర్తో అంటాడు. ఇక వెంటనే అభయ్, అందరూ నీలాగే మంచివాళ్ళు అనుకుంటున్నావు, అది నీ తప్పు అని రాకేష్తో అభి అంటాడు. అక్కి చాలా బాధపడుతూ శంకర్ వైపు చూస్తుంది. ఇక శంకర్ అవమానంతో బాధతో తలదించుకొని ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.